ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN ఆదేశాల ప్రకారం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. అయితే జన సైనికుల్లో చిన్న గొడవ చోటు చేసుకోవడం వార్తగా మారింది. ఏపీ రవాణా సంస్థ నిర్వహణలో ఒక తప్పిదాన్ని ఎత్తి చూపిన జన సైనికులు పత్రిక చెక్కులలో PAVANKALYAN ఫోటో లేకపోవడం కారణంగా వాగ్వాదానికి దిగారు. అది తాము భావించినట్లు PAVANKALYAN యొక్క ప్రతిష్టను తగ్గించే తప్పుగా అనిపించిందని చెప్పారు. సీఎం Chandrababu నాయుడు లైవ్ ప్రసార సమయంలో గొడవ పెరిగిన నేపథ్యంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తెలుగు తమ్ముళ్లు జన సైనికులతో చర్చించి సమస్యను శాంతంగా పరిష్కరించారు.
ప్లీజ్
ఇప్పుడు లబ్ధిదారులు రావూరి లలిత గారు ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రభుత్వం నుంచి ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరిందో ఆమె మాటల్లోనే విందాం. రావూరి లలిత గారి మాటల్లో.
అభివృద్ధి కార్యక్రమం ఏంటంటే గవర్నమెంట్ లో బాగా డిప్యూటీ సీఎం అంటే ఎవరు?
విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది.
దానికి సమాధానం మరి చెప్పాలి మీరు.
రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు
ఆర్టీఏ అధికారులు ఆర్టీఏ అధికారులు ఒకసారి ఇక ఎవరన్నా ఒకసారి స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
పిఎన్ఎస్ యాదవ్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు, సత్యకుమార్ యాదవ్ గారు, స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని గౌరవ డిప్యూటీ సీఎం
ఆర్టీఏ అధికారులు, రవాణా శాఖ అధికారులు ఎవరున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇది చెక్కు పైనకి రాలేదు మనం. PAVANKALYAN గారి ఫోటో లేకుండా ఏ కార్యక్రమం జరగడం కుదరదు.
PAVANKALYAN గారు,
ఏంటిది అంటే ఏంటిది? గవర్నమెంటే కాదా? ఆయన గవర్నమెంట్ అధికారి కాదా?
హెచ్ఆర్డి.
ఇప్పుడు సీఎం అంటే ఎవరు?
ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్ ముఖ్య సార్ సార్ సీఎం గారు మాట్లాడుతున్నారు. సీఎం గారు మాట్లాడితే పక్క కూర్చోండి. సీఎం గారు మాట్లాడితే పక్క.